ఈరోజు మనం ఒక మంచి నీతి కథను తెలుసుకోబోతున్నాము. ఆ కథ పేరు తెలివే ఆయుధం. ఒకప్పుడు చాలా అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో పచ్చని చెట్లు, మధురంగా పాడే పక్షులు, పిల్లలలాగా ఆడుకునే జంతువులు ఉండేవి. అందరూ సంతోషంగా జీవించేవారు. ఎవరికి ఏం కావాలన్నా సహాయం చేసుకుంటూ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సంతోషంగా జీవించేవారు. అలా ఒకరోజు ఆ అడవిలోకి ఒక పులి వచ్చింది. అది చాలా భయంకరంగా ఉండేది. దాని గర్జన వింటేనే పక్షులు భయంతో ఎగిరిపోతూ జంతువులు దాక్కునేవారు. పులికి రోజు ఒక జంతువు కావాలి. అది వేటాడి తినేది. మొదట మొదట అది కొందరిని వేటాడింది. మిగిలిన జంతువులెవ్వరూ బయటకి రావడానికి భయపడిపోయాయి. కొన్ని రోజులకు జంతువులందరూ ఒక సమావేశం పెట్టారు. ఆ సమావేశానికి కాకి, ఎలుక, ఎలుగుబంటు, జింక, కోతులు, జింకలు అన్నీ వచ్చాయి. ఇలా ఉంటే మనం ఎప్పటికీ బతకలేం అన్నారు జింక. ఏమైనా ఒక పరిష్కారం వెతకాలి. అందరూ కలిసి ఆ పులితో ఒప్పందం చేద్దాం అని ముందుకొచ్చింది తెలివైన కుందేలు. అందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ప్రతిరోజు ఒక జంతువుని ఆహారం అవుతామని. పులికి వేట చెయ్యనివ్వకుండా మిగిలిన జంతువులు సురక్షితంగా ఉండగలుగుతాయని. పులికి ఈ ప్రణాళిక నచ్చింది. సరే, నన్ను ఆకలిగా ఉంచకపోతే నేను వేట ఆపేస్తాను అంది. అలా కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచిపోయింది. ఒకరోజు కుందేలు తినిపెట్టాల్సిన రోజు వచ్చింది. అందరూ బాధగా చూశారు. కుందేలు మాత్రం భయపడలేదు. నాకు ఒక ఆలోచన ఉంది అంది. అది చాలా ఆలస్యంగా పులి దగ్గరకు బయలుదేరింది. మధ్యాహ్నం అయిపోయింది. ఎండ కాస్త ఎక్కువగా ఉంది. పులికి కోపం వచ్చింది. ఎక్కడున్నావు ఇంతసేపు అని గర్జించింది. కుందేలు మెల్లగా మాట్లాడింది. అయ్యో స్వామి, క్షమించండి. నన్ను పంపించినప్పుడు నేను ఒక్కడినే కాదు, మరో ఐదుగురు కుందేలు పంపించారు. కానీ మార్గం మధ్యలో ఇంకో పులి వచ్చి నన్ను పట్టేసింది. పులికి ఆశ్చర్యమైంది. మరొక పులా? ఈ అడవిలో పులి నేనే, ఇంకెవరు అని అడిగింది. కుందేలు ఇలా చెప్పింది. ఆ పులి కూడా అదే చెప్పింది. నేను గొప్పవాడిని, నువ్వు మెడ మీద కూర్చున్నట్లు కాదు అని. నేను చెప్పాను నిజమైన పులి నన్ను వేచి చూస్తుందని. కానీ అది నమ్మలేదు. అది విన్న పులికి కోపం మితిమీరిపోయింది. ఎక్కడుంది ఆ పులి? నాకు చూపించు అంది. కుందేలు ఇలా చెప్పింది. సరే, నాతో పాటు రండి, ఆ చోటు మీకు చూపిస్తాను అని.
అక్కడికి వెళ్ళిన తర్వాత కుందేలు ఇలా చెప్పింది, ఇదిగో స్వామి, ఆ బావిలోకి చూడండి, మీ మీదే అన్నవాడు. పులి బావిలోకి తొంగి చూసింది. బావిలో నీటిలో తన ముఖాన్ని చూసి అదే మరొక పులి అనుకుంది. నేనే నిజమైన పులిని అని అరవడం మొదలుపెట్టింది. కానీ బావిలో ప్రతిబింబం కూడా అదే చేస్తోంది. దీనితో పులి ఇంకా కోపం వచ్చేసింది. ఇంత ధైర్యమా నాతో తలబడేంత అని అడుగులేసింది. పులికి చాలా కోపమైంది. నీకు ఎంత ధైర్యం నాతో ఇలా మాట్లాడడానికి అని పులి గర్జిస్తూ బావిలోకి దూకింది. దాంతో బావిలో మోసపోయి పడిపోయింది. నీటిలో ముగిసిపోయింది. ఇంకా బయటికి వచ్చేది కాదు. అంతే, అడవి జంతువులు అంతా సంబరంగా పండగ చేసుకున్నారు. తెలివైన కుందేలు తన ధైర్యంతో, చురుకైన ఆలోచనతో మొత్తం అడవినే రక్షించింది. నీతి: శక్తి కన్నా తెలివి గొప్పది. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. subscribe.